అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. విశ్వావసునామ సంవత్సరంలో శని సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న మూడు రాసులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరం ఉగాది తర్వాత ద్వాదశ రాసులలో మూడు రాసులకి శని సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కపెట్టినప్పుడు వచ్చే 3, 6, 11 రాసులలో శని భగవానుడునట్లయితే శని భగవానుడు ఆ మూడు రాష్ట్రాలకి అఖండ రాజయోగాన్ని కలిగింపచేస్తాడు. ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల 12 రాసులలో 3 రోజుల వాళ్లకి సంవత్సరం మొత్తం విశేషమైన రాజయోగం పట్టబోతుంది. ఆ మూడు రాసుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే 2025 సంవత్సరం మార్చి నెల 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మకర రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం. శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి మూడవ రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి ఉగాది తర్వాత శని భగవానుడు తృతీయంలో మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది విశేషమైన రాజయోగాన్ని కలిగిస్తోంది. మూడో స్థానంలో శని చాలా బలంగా ఉంటాడు. తృతీయంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. సోదరులతో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. ప్రాపర్టీస్ పరంగా విశేషమైన లాభం చేకూరుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు మకర రాశివాళ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి విశ్వావసు నామ సంవత్సర ఉగాది తర్వాత శని సంచారలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి. ఆ తర్వాత శని సంచారంలో మార్పు వల్ల విశేషమైనటువంటి రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లెక్కపెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగినటువంటి మీనరాశి ఆరో రాశి అవుతుంది. తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి ఆరో రాశి అవుతోంది. కాబట్టి తులారాశి వారికి శని భగవానుడు ఉగాది తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే తులారాశి వాళ్లకి ఉగాది తర్వాత అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంత పెద్ద అప్పుల్లో ఉన్నా సరే ఆ పులి నుంచి తొందరగా బయటపడతారు. భయంకరమైన మైన శత్రుబాధలు తొలగిపోతాయి. దృష్టి దోషాలు తొలగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. విశేషమైన ధనలాభాన్ని పొందుతారు. రోగ రుణ చరిత్ర పాదాలని పోగొట్టుకుని తులారాశివాళ్లు పట్టిందల్లా బంగారంలా శని భగవానుడి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి తులారాశి.
ఆ తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది తర్వాత అఖండ రాజయోగం శని సంచారంలో మార్పు వల్ల పట్టబోతున్నటువంటి మూడవ రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి 11 రాశి అవుతుంది. అంటే మీనరాశి వాళ్లకి ఉగాది తర్వాత సంవత్సరం మొత్తం కూడా శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏకాదశలో సంచారం చేస్తున్నాడు. 11వ స్థానంలో శని సంచారముండే కొద్దిగా కష్టపడ్డా 100 రెట్లు విశేషమైన ఫలితం ఉంటుంది. ఉన్నట్టుండి వృత్తిపరంగా అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రమోషన్ వస్తాయి. కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. విశేషమైన ధన లాభం కలుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. శని లాభస్థానంలో సంచారం చేయడం వల్ల ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా వృషభ రాశి వారికి ఉగాది తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. కాబట్టి విశ్వావసు నామ సంవత్సరంలో అంటే ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల అక్కడ రాజయోగం పట్టబోతున్న మూడు రాసులు మకర రాశి, తులారాశి, వృషభ రాశి. ఈ మూడు రాసుల వారికి శని భగవానుడు విశేషంగా యోగిస్తారు. వాళ్లు కొద్దిగా కష్టపడితేనే బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైన శుభ ఫలితాల అందిపుచ్చుకోగలుగుతారు. కుటుంబ జీవితం, వృత్తిపరమైనటువంటి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సంవత్సరం మొత్తం విశేషమైన శుభఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. 2025 సంవత్సరంలో మేషరాశి స్త్రీ పురుషుల భవిష్యత్ ఎలా ఉంటుందో, ధనయోగం, రాజయోగము కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే మేషరాశి వాళ్లకు ఏలిననాటి శని ప్రారంభమవుతుంది. ఈ ఏలినాటి శని మొదటి దశలో 2025లో మేషరాశివారికి శని భగవానుడు కొద్దిగా వృథా ఖర్చులను కలిగి బజేస్తాడు. శత్రుబాధలను కూడా కలిగింపచేస్తాడు. కాబట్టి అవన్నీ తొలగిపోవాలంటే 2025లో మేషరాశివాళ్లు శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్లి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. ఆ తడి మట్టి నుదుటిన బొట్టులాగా ధరించాలి. వీలైనప్పుడల్లా 2025 శనివారం ఈ పరిహారం చేసుకుంటే ఏలినాటి శని వల్ల వచ్చే ఇబ్బంది నుంచి బయటపడొచ్చు. అలాగే వీలైనప్పుడల్లా నవగ్రహ ఆలయంలో శనివారం శని విగ్రహమీద నువ్వుల నూనె, కొబ్బరి నీళ్లు రెండు పోసి అభిషేకం చేసుకోండి. అప్పుడు ఏలినాటి శని దోషం సాగుతుంది. 2025లో మేషరాశివారికి ఖర్చులు తగ్గుతాయి. శత్రుబాధ నుంచి బయటపడొచ్చు.
అలాగే 2025 సంవత్సరాల్లో మే నెల 15వ తేదీ మేషరాశి వారికి గురువు వృషభం నుంచి మిథునంలోకి రాగానే 3 సంచారం చేస్తున్నాడంటే గురుబలం తగ్గిపోతుంది. మేషరాశి వాళ్ల గురుబలం తగ్గిపోయింది అంటే కెరీర్ వైస్ గాని, ఫైనాన్షియల్గానే ఫ్యామిలీ కాని కొద్దిగా ఇబ్బందులు చేయడం వంటి సూచనలు ఉన్నాయి. గురుబలం పెరగడానికి ఏం చేయాలి? మే 15 తర్వాత నుంచి 2020లో ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్లలో కలుపుకుని 5 నిమిషాల తర్వాత నీళ్లతో స్నానం చేస్తూ ఉండండి. అలాగే వీలైనప్పుడల్లా గురువారం పూట నానబెట్టినటువంటి శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించండి. ఈ రెండు పరిహారాలు చేసుకుంటే గురుబలం పెరుగుతుంది. దానివల్ల మే 15 తర్వాత కెరీర్ వైజ్ గాని, ఫైనాన్షియల్ గాని, ఫ్యామిలీ గాని ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా 2025 మొత్తం కూడా ధనయోగాన్ని, రాజయోగాన్ని సిద్ధింపచేసుకోవచ్చు. అయితే మేషరాశివారికి మే 2025 18వ తేదీ రాహు సంచారంలో మార్పు విశేషంగా యోగిస్తుంది. రాహువు కుంభరాశిలోకి వెళ్తున్నాడు. అంటే లాభస్థానంలోకి రాహువు వెళ్తున్నాడు. ఈ సంవత్సరం రాహువు యోగిస్తున్నాడు కాబట్టి మేషరాశి వారికి భూలాభం ఉంటుంది, గృహలాభం ఉంటుంది. ఎవరైనా చాలా కాలంగా ఇల్లు కొనుక్కోవాలని గాని, కట్టుకోవాలని గాని మేషరాశివాళ్లు అనుకుంటే అది 2025 సంవత్సరంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒక ప్లాటు కాని అపార్ట్మెంట్స్ గాని ఏదైనా సరే ఖచ్చితంగా కొనుక్కుంటారు. అలాగే విదేశీయాన ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తే ఎవరైనా మేషరాశివాళ్లు అబ్రాడ్ సెటిల్ అవ్వాలి, అబ్రాడ్లో చదువుకోవాలి, అబ్రాడ్ జాబ్ చేయాలనుకుంటే 2025లో మే 15 తర్వాత ప్రయత్నం చేసుకోండి. ఖచ్చితంగా మీరు అబ్రాడ్ వెళ్తారు. ప్రత్యేకంగా మే 15 తర్వాత రాహుల్ ఆడతాడు కాబట్టి అప్పట్నుంచి అనుకూలత ఉంది. అయితే మేషరాశి వాళ్లకి ఈ సంవత్సరం మే 2025 15 నుంచి కేతు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదో స్థానంలో కేతు సంచారం వల్ల చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండటానికి అవకాశం ఉంది. మేషరాశి స్త్రీ పురుషులు ఎవరైనా సరే సంతానం కోసం ప్రయత్నిస్తుంటే పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఒకవేళ సంతానం ఉన్నవాళ్లైతే సంతానం వల్ల ఏదో ఒక ట్రబుల్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ట్రబుల్స్ ఏవీ రాకుండా ఉండాలంటే, తొందరగా పిల్లలు పుట్టాలన్నా, పిల్లల వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలన్నా మేషరాశివాళ్లు మే 15వ తేదీ తర్వాత వీలైనప్పుడల్లా మంగళవారం పూట కుక్కలకు రొట్టెలు ఆహారంగా వేయండి. ఎందుకంటే నవగ్రహాలు కేతు ప్రభావం కుక్కల మీద పనిచేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మంగళవారాలు కుక్కలకు రొట్టెలు వేయాలి. అది కుదబోక బొట్టు నువ్వుల నూనె రొట్టెమీద రాసి ఆ రొట్టె కుక్కకి ఆహారంగా వేయండి. అలాగే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకి ఆహారంగా తినిపించండి. ఈ రెండు పరిహారాలు మేషరాశివారు మే 18 తరువాత చేసుకుంటూ ఉంటే కేతువు బలం పెరుగుతుంది. దానివాళ్ల చిల్డ్రన్ రిలేటెడ్ ప్రాబ్లెమ్ ఉండవు.
మొత్తం మీద పరిశీలిస్తే 2025 సంవత్సరంలో ప్రధాన గ్రహాలు నాలుగింటిలో కూడా మేషరాశి వారికి మే తరువాత ఒకే ఒక గ్రహం యోగిస్తుంది. రాహు గ్రహం మాత్రమే యోగిస్తుంది. గురువు, కేతువు, శని ఈ మూడు గ్రహాలు యోగించటం లేదు. కాబట్టి మూడు గ్రహాలకి సంబంధించినటువంటి ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే సంవత్సరం మొత్తం కూడా ఈ మూడు గ్రహాల అనుకూలత వస్తుంది. దాన యోగాన్ని, రాజాయోగాన్ని కలిగిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.